మహానుభావుడైన ఒక మహారాజు తను ఇంద్ర పదవిని చేపడతాడు. కానీ ఒక శాపం వల్ల పాముగా మారి కింద పడిపోతాడు. ఈ కథ మీకు తెలుసా? వృత్రాసుర వధ జరిగిన తర్వాత పాపభీతితో ఇంద్రుడు దాక్కున్నప్పుడు దేవతలందరూ కూడా కలిసి ఈ రాజుని తన దేవతలకి రాజుగా నియమిస్తారు. ఆ రాజే నహుషుడు. ఈ నహుషుడు చంద్రవంశంలో జన్మించిన రాజు. ఇతను చాలా ధర్మంగా తన రాజ్యాన్ని ఏలుతూ ఉండేవాడు. అతని ధర్మనిరత వలనే అతను ఆఖరికి దేవతలకు కూడా రాజుగా నియమింపబడతాడు. అయితే దేవతలకి రాజుగా మారిన తర్వాత నహుషుడిలో అహంకారం చాలా ఎక్కువ అవుతుంది. ఆ అహంకారంతో శచీదేవిని కూడా అవమానిస్తాడు. అప్పుడు శచీదేవి చాలా తెలివిగా ఒక షరతు విధిస్తుంది ఈ నహుషుడికి. తను కనుక ఋషులు మోసే పల్లకీలో శచీదేవి దగ్గరికి వస్తే తను గౌరవిస్తుంది అన్నట్టు చెప్తుంది. అప్పుడు ఈ నహుషుడు ఋషుల్ని తన పల్లకీని మోయమని చెప్తారు. ఆ పల్లకీ మోసే వాళ్ళలో అగస్త్య ఋషి కూడా ఒకళ్ళు. అయితే శచీదేవి దగ్గరికి త్వరగా వెళ్ళాలి అని ఆతృతతో నహుషుడు తన కాలితో అగస్త్యుడిని తంతు సర్ప సర్ప అంటాడు. అంటే త్వరగా పద త్వరగా పద అని అంటాడు. దాంతో అగస్త్యుడికి చాలా కోపం వచ్చి అప్పటికప్పుడే నహుషుడిని సర్పంగా మారిపోమని, భూతలం మీదకి పడిపోమని శపిస్తాడు. అప్పటికప్పుడే సర్పంగా మారిపోయిన ఈ నహుషుడు భూమి మీద పడతాడు. ఆ సర్పమే తర్వాతి కాలంలో భీముడిని బంధిస్తుంది. ఆ సర్పం చెరనించే యుధిష్ఠిరుడు భీముడిని విముక్తిని చేస్తాడు. ఇది మనకి అంతకు ముందుగా మనం ఒక వీడియోలో చెప్పుకున్న కథే. అయితే నహుషుడి యొక్క వృత్తాంతం ద్వారా మనం ఒక విషయం తెలుసుకోవాలి. మనకి ఎంత విజయం వచ్చినా, ఎంతటి గౌరవం మనకి దక్కినా మనం ఎల్లప్పుడూ కూడా సాధుజనుల్ని, ఎవరైతే జ్ఞాన సంపదకి భాండాగారమో వాళ్ళని ఎల్లప్పుడూ కూడా గౌరవిస్తూనే ఉండాలి. వాళ్ళని ఎల్లప్పుడూ చాలా అత్యున్నత స్థాయిలో పెట్టి చూడాలి. వాళ్ళని ఎప్పుడూ కూడా అవమానించకూడదు. ఒకవేళ అవమానిస్తే ఇలాంటి పరిస్థితులు కలుగుతాయి అని మనకి నహుషుడి వృత్తాంతం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. Thank you.